Welcome to my channel Vemavarapu Devi. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏంటా వీడియో అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఇవాళ రాముల వారి కళ్యాణం చేస్తారు కదా, దాని గురించి ఈ ఏర్పాట్లను చేస్తున్నాము. మా ఊరు పెద్దలు అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాకు సూత్రాలు అనేది ఇస్తారన్నమాట. ఆ సూత్రాలు తీసుకెళ్తాక వస్తున్నారు ఇప్పుడు. అందుకని మా పిల్లలు ఇలా రెడీ చేస్తున్నారు. ముందుగా కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నీ కలిపి అరటిపళ్ళు, తమలపాకులు అన్నీ పెట్టారు. మా మావయ్య గారు వచ్చారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తానని చెప్పారంట. అందుకనే మా మావయ్య గారు సూత్రాలు తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చి చూపిస్తున్నారు చూడండి సూత్రాల్ని. అక్షింతల్లో అలా పెట్టి సూత్రాలు అందులో పెడతారన్నమాట. పెట్టి ఇప్పుడు బ్యాండ్ మేళంతో వచ్చి ఈ సూత్రాలను తీసుకెళ్ళి రాముల వారి కళ్యాణం అనేది చేస్తారన్నమాట. మాకు ప్రతి సంవత్సరం ఇలా ఇచ్చి ఇలా తీసుకెళ్తారు. మా ఊరి కళ్యాణానికి సంబంధించినవన్నీ ఇలా ఇచ్చి పట్టుకెళ్తారన్నమాట. చూసారా సూత్రాలు ఎలా ఉన్నాయో? అవి కుంకుమలో పెట్టి అక్షింతలు అవి వేస్తారు చూడండి. మా మావయ్య గారు అన్నీ రెడీ చేసి ఇలా పెట్టారు. ఈలోపు కళ్యాణం చేసేవాళ్ళు వచ్చి తీసుకెళ్తానన్నారు. బ్యాండ్ మాలంతో వస్తున్నారు చూడండి. వచ్చి ఇప్పుడు ఆ సూత్రాలను అనేది తీసుకెళ్తారన్నమాట. మా మావయ్య గారు దాసి సూత్రాలను ఇస్తారు. మాకు తిరిగి కొబ్బరికాయ, అరటిపళ్ళు, జాకెట్ ముక్క, బియ్యం అన్నీ ఇస్తారన్నమాట. అవి మేము తీసుకోవాలి. చూడండి ఒకసారి వీడియోలో. కళ్యాణం అనేది నేను తీయలేకపోతున్నాను, ఫోటో కూడా పెడతాను, ఒకసారి చూడండి. కళ్యాణం చేశాక రాముల వారు ఎంత అందంగా ఉన్నారో చూడండి మీరు కూడా. వాళ్ళ సూత్రాలు దండం పెట్టుకొని మావయ్య గారు వాళ్ళకి ఇస్తున్నారన్నమాట. ఇప్పుడు అవి తీసుకొని వెళ్ళి అక్కడ కళ్యాణం అనేది జరుగుద్ది. చూసారా, సూత్రాలకి కుంకుమ అన్నీ పెడుతున్నారు. పెట్టి ఇప్పుడు తీసుకెళ్తారన్నమాట మూతేసి. ఎవరికి కనపడకుండా అలా తీసుకెళ్తున్నారన్నమాట. గుడి దాకా అలా బ్యాండ్ మేళాలతోనే తీసుకెళ్తారు. వెళ్ళిపోతున్నారు. కళ్యాణం జరిగాక పానకం అనేది పోస్తారన్నమాట. పిల్లలు పెద్దలు ఆ పానకం కోసం ఎదురు చూస్తారు. పానకం వీడియో కలిపేటప్పుడు వీడియో తీయలేకపోయాను. అలాగే కళ్యాణం చేసేటప్పుడు కూడా వీడియో తీయలేకపోయాను. మళ్ళీ సంవత్సరం తీస్తానమాట. తీసి ఆ వీడియో ఇది కూడా కలిపి పెడతానమాట. వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మనకి ఆ బియ్యంలోని దక్షిణం అనేది వేస్తారన్నమాట. అవన్నీ తీసుకొని మనం జాకెట్ ముక్క అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నా. మా మావయ్య గారిని వీడియో తీస్తానంటే మా మావయ్య గారు నుంచున్నారు. చూసారా, రాముల వారి కళ్యాణం అనేది నేను తీయలేకపోయాను, ఫోటో పెట్టాను చూడండి. మాకైతే ఊరేగిస్తారు కళ్యాణ అనంతరం. మా ఊరేగింపు వచ్చేటప్పటికి మాకు చాలా లేట్ అయిపోయింది. అదిగోండి మా రాముల వారిని చూడండి. మేము ఇప్పుడే వచ్చాము దేవుడి దగ్గరికి దండం పెట్టుకుందామని. అక్కడ పూజారి మా బావగారే. రాముల వారిని సరిగ్గా చూడండి. మా అత్తయ్య గారు వచ్చారు, దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడే మా పిల్లలు కూడా వచ్చారు గుడి దగ్గరికి వెళ్ళి. వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడు మేము భోజనానికి వెళ్తామే లేటు.